నమస్తే. ఏపీ రాజకీయాల్లో ఒక్కసారిగా హీట్ పెరిగిపోయింది. రాష్ట్ర కేబినెట్ మీటింగ్ ను కూడా పక్కన పెట్టి డిప్యూటీ సీఎం Pawan Kalyan హుటాహుటిన ఢిల్లీ ఎందుకు వెళ్లారు? అమిత్ షాతో భేటీ వెనుక ఉన్న ఆ మాస్టర్ ప్లాన్ ఏంటి? తిరుమల లడ్డు వివాదమా, లేక తన అన్న నాగబాబు కోసం పవన్ చేస్తున్న పెద్ద స్కెచ్? అన్నిటికంటే హాట్ టాపిక్ తన సోదరుడు నాగబాబు రాజకీయ భవిష్యత్తు. గతంలో రాజ్యసభ సీటు త్యాగం చేసిన నాగబాబుకి ఇప్పుడు ఏపీ నుంచి ఖాళీ అవుతున్న 4 రాజ్యసభ స్థానాల్లో ఒకటైనా దక్కబోతుందా? అంతేకాదు, కేంద్ర కేబినెట్ విస్తరణ వార్తల నేపథ్యంలో నాగబాబును కేంద్ర మంత్రిని చేయాలని పవన్ గట్టిగా కోరుతున్నారా? చంద్రబాబు ఇచ్చిన ఎమ్మెల్సీ హామీ కంటే ఢిల్లీ పెద్దల ఆశీస్సులతో కేంద్రంలో చక్రం తిప్పాలని పవన్ భావిస్తున్నారా? ఇదే ఇప్పుడు పెద్ద చర్చ. మరోవైపు ఏపీ ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంది. బడ్జెట్ సమావేశాల వేళ ఏపీకి రావాల్సిన నిధుల కోసం, విభజన హామీల కోసం పవన్ స్వయంగా రంగంలోకి దిగారు. అమరావతి బిల్లుతో పాటు నియోజకవర్గాల పునర్విభజన, జమిలీ ఎన్నికల అంశాలపై కేంద్రంతో పవన్ కీలక చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ స్వయంగా హోంమంత్రితో చర్చించడం కూటమి ప్రభుత్వంలో ఆయన ప్రాధాన్యతను చాటి చెబుతుంది. తిరుమల లడ్డు కల్తీ కేసులో సిట్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాతే పవన్ ఢిల్లీ వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. సనాతన ధర్మం విషయంలో పవన్ తీసుకున్న స్టాండ్ కేంద్రానికి బాగా నచ్చింది. ఈ నేపథ్యంలో ఈ కేసును మరింత లోతుగా విచారించడమా లేక రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై అమిత్ షాతో పవన్ చర్చించారా అనేది సస్పెన్స్ గా మారింది. మొత్తానికి Pawan Kalyan ఢిల్లీ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. నాగబాబుకు కేంద్ర మంత్రి పదవి దక్కుతుందా లేక ఏపీకి భారీ నిధుల ప్రకటన వెలువడుతుందా అనేది తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.